Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మీ పేరన్నా?
నరేందర్ గౌడ్.
ఏం చేస్తారండి?
మేము వ్యవసాయం చేస్తాం.
ఓకే, ఇప్పుడు తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, ఇప్పుడు వచ్చేది పార్లమెంట్ ఎన్నికలు. ఎట్లా ఉండే అవకాశం ఉంది? చివరిలో ఎవరు గెలిచే అవకాశం ఉంది?
konda vishweshwar reddy గారు గెలిచే అవకాశం ఉంది.
ఎందుకైనా గెలవాలంటారు?
ఆయన చేసిన అభివృద్ధి పనులు, అంతకుముందు ఆయన చేసిన 2014లో ఎంపీగా గెలిచింది కదా, అప్పటి పనులు మోడీ వేవ్ ఒకటి, BJP గెలిచే అవకాశం ఉంది.
ఓకే, ఇప్పుడు congress ప్రభుత్వం, congress పవర్లోకి వచ్చే అవకాశం లేదంటారా?
వాళ్ళు ఏమి 100 రోజుల పరిపాలన అన్నీ ఇస్తామని చెప్పారు, 4,000 రూపాయలు పింఛన్ ఇస్తామన్నారు, విద్య వికలాంగులకు 6,000 పింఛన్ ఇస్తామన్నారు, 2,500 గృహలక్ష్మికి ఇస్తామన్నారు. ఏవి ఇవ్వలేరు వాళ్ళు. కరెంటు బిల్లు కానీ ఇప్పటికైనా జీరో బిల్లు వస్తా అని చెప్పి కరెంటు బిల్లు కానీ కట్టుతూ ఉన్నాం.
రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అయ్యే అవకాశం లేదంటారా?
లేదు, అవసరం ఛాన్సే లేదు అట్లా.
అసలు మోడీకి పోటీ లేదంటారా?
లేదు లేదు, మన 100% మోడీ వస్తుండు. 400
ఓకే, ఎన్ని సీట్లు వస్తాయి BJP కి?
400 పైసలకు వస్తుంది.
ఇప్పుడు అయోధ్య రామ మందిర నిర్మాణం మీకు ప్లస్ అయ్యే అవకాశం ఉందా?
చాలా ప్లేస్ అవుతుంది,
ఓకే,
చాలా చాలా ప్లేస్ అవుతుంది.
కవిత అరెస్టు?
కవిత రెస్టారెంట్ ఇంకా కొంచెం ఓట్లు మనకు పెరుగుతాయి BJP కి.
ఓకే ఓకే, ఎట్లా ఉంది? గెలుస్తుందా ఇక్కడ? ఏంటండి చివరిలో ఏంటి పరిస్థితి?
BJP గెలుస్తుంది, BJP గెలుస్తుంది. కొండ
ఎందుకు BJP గెలవాలంటారు?
నరేంద్ర మోడీ గారు చేసిన పనులు అభివృద్ధి కోసం, దేశం కోసం సేవ చేస్తుండు. ఆయనకు ఒక దేశం అంటే ప్రేమ కాబట్టి ఆయన ఆయనకు ఇంకోటి కుటుంబ పరంగా ఎవరు లేరు, ఆయనకు ధనం అవసరం లేదు, ఏం అవసరం లేదు కాబట్టి ఓన్లీ ప్రజల కోసం ఆయన ప్రజల కోసం ఆయన దేశం కోసం సేవ చేయాలనుకుంటున్నారు.
చివరిలో congress గెలిచే అవకాశం లేదా?
లేదు లేదు, అది కూడా గెలవదు, బీఆర్ఎస్ కూడా గెలవదు.
మరి బీఆర్ఎస్ ఎందుకు గెలవదంటారు?
బీఆర్ఎస్ ఓన్లీ అది కుటుంబ పాలన, కుటుంబ పాలన కాబట్టి దానికి అసలు బీఆర్ఎస్కి అవకాశం లేదు. congress కూడా మనం congress 100 రోజుల పార్టీ వాళ్ళు 100 రోజుల పనులు కూడా చేయలేరు. ఇదే నామవాసంగా ఈ 3 రోజుల కోసం హామీలు ఇస్తుర్రు, అది కూడా కాదు. 450 సీట్ల మెజార్టీతో నరేంద్ర మోడీ గెలుస్తుంది.
ఇక్కడ బీఆర్ఎస్ ఎమ్మెల్యేని గెలిపించారుగా మీరు.
ఎమ్మెల్యే గెలిపించినా కానీ కొంచెం ఎమ్మెల్యేగా ఇక్కడ ముస్లిం ఓట్లు పడ్డాయి కాబట్టి అట్లా గెలిచిండు.
ఓకే, BJP కి ఎన్ని సీట్లు వస్తాయి?
BJP 450 పైన సీట్లు వస్తాయి,
వస్తాయా? ఓకే, ఇప్పుడు అయోధ్య రామ మందిర నిర్మాణం మీకు ప్లస్ అయ్యే అవకాశం ఉందా?
చాలా ప్లస్ అవుతుంది, మంచి అవకాశం అది కూడా. రామ మందిర నిర్మాణం కోసం కూడా మోడీ చాలా సహకరించింది కాబట్టి ఆయనే ప్రధానమంత్రి అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంది.
ఓకే, congress కి ఎన్ని సీట్లు వస్తాయి?
ఇక్కడ ఒకటే రెండు వస్తాయి అంతే.
మరి బీఆర్ఎస్కి
బీఆర్ఎస్కి అసలే రావు,
ఎంత మేటి వస్తుంది మా కొండ విశ్వేశ్వరరెడ్డికి?
3 లక్షల పైనే వస్తాయి.
ఓకే, thank you. మీరు మాట్లాడండి. మీ పేరు?
ప్రభాకర్ అండి.
ఏం చేస్తారండి?
మేము వ్యవసాయం చేస్తాం.
ఓకే, ఇప్పుడు తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, ఇప్పుడు వచ్చేది పార్లమెంట్ ఎన్నికలు. ఎట్లా ఉండే అవకాశం ఉంది? చివరిలో ఎవరు గెలుస్తారు?
కంపల్సరీ మన konda vishweshwar reddy అన్న గారు గెలుస్తున్నారు. ఎందుకంటే మన నరేంద్ర మోడీ గారు చేసే అభివృద్ధి పనులు మీరు ఎలాగో చూస్తున్నారు, దేశమంతా తెలుసు. ఎలా దేశం బాగుండాలి అంటే కంపల్సరీ నరేంద్ర మోడీ ఉండాలి, పైన ఉండాలంటే మనం ఇక్కడ కంపల్సరీ konda vishweshwar reddy గారిని కంపల్సరీ అధిక మెజారిటీతో గెలుస్తున్నారని మేము గట్టి నమ్మకంతో ఉన్నాం.
ఎందుకు BJP ని ఎందుకు గెలవాలంటారు?
దేశం బాగుండాలి, దేశం ఇలా మనకు అభివృద్ధి పనిలో ముందరికి వెళ్ళాలంటే నరేంద్ర మోడీ ఉండాలి.
ఓకే, congress గెలవదా?
congress ఎట్లా గెలుస్తుందండి? 70 ఏళ్ళ పరిపాలనలో ఏమిచ్చిర్రు?
ఇక్కడ congress ప్రభుత్వంలో ఉంది కదండి, ప్రభుత్వంలో ఉంది కదా congress ఇక్కడ తెలంగాణలో.
ఇంకా పేదోడు పేదోడుగానే ఉన్నాడు కదా. ఇక్కడ ఉందని ఇప్పుడు తెలంగాణలో ఉందండి. ప్రజలకు ఏదో 6 గ్యారంటీలు 7 గ్యారంటీలు అని చెప్పేసి ప్రజలను మభ్య పెట్టి చేసిండు. ఇంకొకసారి గెలిచే అవకాశం లేదు ఇంకా congress కి. ఈ ఒక్కసారి వెళ్తాడు కానీ ఇంకోసారి గెలిచే అవకాశం లేదు.
ఓకే.
కంపల్సరీ BJP వస్తుంది. నెక్స్ట్ అసెంబ్లీ ఎలక్షన్లో కూడా BJP ఉంటుంది. తెలంగాణలో పక్కకు BJP జెండా పాతున్నాం.
ఓకే, ఇప్పుడు అయోధ్య రామ మందిర నిర్మాణం మీకు ప్లస్ అయ్యే అవకాశం ఉందా?
చాలా ప్లేస్ అయ్యే అవకాశం ఉందండి. దాన్ని ఉండడం వల్ల కదా ఎలా మనకు హిందువుల మన ఏంది అనేది తెలుస్తుంది, పార్టీకి ఎట్లా మన అభివృద్ధి పనులు ఎట్లా ఉన్నాయని తెలుస్తుంది.
ఓకే,
మోడీ ఎవరి కోసం చేస్తున్నాడు? మన జనాల కోసమే కదా చేసేది, మన ప్రజల కోసంగా చేసేది.
మోడీ పథకాలు బాగున్నాయా?
చాలా బాగున్నాయండి.
ఓకే, కిసాన్ పైసలు పడ్డాయా?
congress పాలనలో సరే
కిసాన్ నిధులు, మోడీ కిసాన్ పైసలు.
వస్తున్నాయి కదా సార్, పడ్డాయి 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 సార్.
ఓకే, ఎట్లా డెవలప్మెంట్ బాగుందా మోడీ హయాంలో?
ఓకే ఓకే, చూస్తున్నారు కదా సార్, మీరు కూడా రోడ్ల మీద తిరుగుతున్నారు. రోడ్ల మీద ఒక్క గింతన్నా గుంత కనిపిస్తున్నారు సార్. మన శంషాబాద్కి వచ్చినాం, ఎవరి పాలన ఇది? మోడీ గారి పాలనే కదా.